ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా మన వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి రేపటి రోజున నీ కోరిక తీరుతుందమ్మా, నాపై నమ్మకం ఉంచు తల్లి, ఈ మూడు నిమిషాలు విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నా బిడ్డవైన నీకు మూడు ముత్యాల్లాంటి తీపి విషయాలు నీకు అందిస్తాను. నీ బాబా రేపటి రోజున అంటే గురువారం నీకొక బహుమతిని తీసుకొచ్చాను. ఈ రేపటి లోపల ఒక వెలుగు లాంటి జీవితం నీకు ఆరంభమవుతుంది బిడ్డ. ఈ గురువారం రోజున నీ జీవితం మధురంగా మారబోతుంది. కోపం, ద్వేషం, బాధ, ఈర్ష్య నీ దగ్గర కూడా రానియకుండా మాయమైపోతుంది. ఒక అతిశయం జరగబోతుంది బిడ్డ. ఆనందంతో విహరించబోతున్నావు. నువ్వు చేస్తే ప్రతి ప్రార్థన నాకు అందుతుందమ్మా. నాకు ఏదైనా సరే చెయ్యండి అని ఎవ్వరి దగ్గర వెళ్ళనవసరం లేదు. నీ తండ్రిని నేనున్నాను కదా, బాబా అని గట్టిగా పిలిస్తే చాలు. నీ కోరిక, నీ ప్రార్థన అన్నీ నాతో చెప్పుకో, అన్నీ నేను వింటాను. నాకు సమస్య, కోరిక, విషయం ఏదైనా సరే నేను నెరవేరుస్తాను బిడ్డ. ఏం కావాలో అడుగు, తీరుస్తాను. సమస్యలన్నీ కనపడకుండా మాయమైపోయే కాలం నీకు వచ్చేసింది. వీటన్నింటినీ కనపడకుండా చేస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నమ్మకంగా ఉంటే ఏదైనా జరుగుతుంది. నువ్వు ఏం చెయ్యాలి అనేది తప్పకుండా నేను చెప్తాను. రేపు గురువారం రోజున నువ్వు చేసే పని వల్ల నీకు అంతా మంచే జరుగుతుంది. అన్నీ నీకు విజయాలే అందుకుంటావు. నీకు కావలసిందంతా నీ చేతికి అందుతుంది బిడ్డ. ఎక్కడెక్కడికో వెళ్ళి అలసిపోయి నిరుత్సాహపడకు. నీ శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు ప్రయత్నించు. విజయం నీకే ఇస్తాను బిడ్డ. నీ పరిస్థితులు నీకు ఏవైనా చేయగల శక్తినిస్తుంది. కొందరికి మాత్రమే చెయ్యాలి అని నిర్ణయించి ఉంటాను. ఆ విషయాన్ని నీకు అందరూ చెప్పే ఉంటారు. నీ ఆలోచించే ఆలోచనలు ఎలా ఉంటే నీకు విధి కూడా అలానే ఉంటుంది.
ఇది అక్షరాల నిజం తల్లి. ఆలోచనలు ఎంత గొప్పవో తెలుసా తల్లి? నీకు నీ ఆలోచనలు పరిశుద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే నీ జీవితం మధురంగా తీయటి ఫలంలా ఉంటుంది. నీ ఆలోచనలు, నీ మనసు మంచి కాబట్టే నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండి నీకు రాబోయే కాలమంతా కూడా తీపి కాలంగా మారుస్తాను తల్లి. రేపు గురువారం రోజున నువ్వు ఆశపడ్డది అంతా కూడా నీకు కోరుకున్న విధంగా నీ మంచిగానే జరుగుతుంది. నమ్మకంతో, ఆనందంతో, మంచి మనసులో నువ్వు ఈ రోజు నుండి ఏదైతే నువ్వు నమ్మకంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు. నీ బాబా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. విజయం నీ దగ్గరకే కాదు, నీ ఇంటిలో తాండవం చేస్తుంది. రేపు గురువారం రోజున నీ జీవితానికి ఒక మలుపు తిప్పుతుంది. ఈ మాటని నువ్వు గుర్తుగా గమనంగా గుర్తించు. నీ జీవితంలో ఏదైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ తీరబోతున్నాయనే గుర్తుంచుకో. ఎన్నో రోజుల నుండి నువ్వు ఆశపడ్డది, ఆశపడుతున్న ఆశలను ఇవన్నిటినీ నెరవేర్చమని నువ్వు నీ బాబాని ఎలాగైతే కోరావో ఆ విధంగా తీర్చబోతున్నానమ్మా, గుర్తుంచుకో. ఇక దేనికి కూడా నువ్వు నమ్మకాన్ని పెంచుకో. శక్తి లేదా అని ఎప్పుడూ అనుకోవద్దు. నమ్మకంగా ఉండు. అలా నమ్మకంగా ఉన్నావు అంటే అది నీకు ఏ పనినైనా సాధ్యపడేలా చేస్తుంది. ఓపిక, నమ్మకం అనేది రెండు వజ్రాల లాంటివి. ఆ వజ్రాలను నీకు ఇచ్చాను. వాటిని ఉపయోగించుకొని తరతరాలు నువ్వు భావితరాల వారికి అందించు తల్లి. అందరూ కలిసి జరుపుకోవాలని, అందరూ సంతోషంగా ఉండాలి అని నీ బాబా నేను ఎప్పుడూ కోరుకుంటాను. ఇక నీ మనసు చలించకుండా, మనసు అలసిపోకుండా, దేనికి కూడా నువ్వు నిరుత్సాహపడకుండా ప్రశాంతంగా ఉండు. ఇక నుంచైనా నీ జీవితంలో మంచి వెలుగు నింపే నీకు మంచి జ్యోతిని తీసుకొస్తాను. రేపటి రోజున నువ్వు నీకు అందించబోయే అది బంధమైన, వస్తువైనా, సంతోషమైన, వార్తైనా ఏదైనా సరే నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఎదురు చూస్తూ ఉండు బిడ్డ, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.